తెలంగాణ గ్రామీణ వైద్యుల సమైక్య అధ్యక్షులైనటువంటి పంగ మల్లేశం గారికి, ఎందుకంటే ఇప్పుడు అందరూ దాడుల గురించి చెప్పారు, ఎట్లా బతకాలో చెప్పారు, కానీ అసలు ఏం చేస్తే మనం తప్పించుకోవచ్చు అనేది మాత్రం తెలియాలి. అందరూ వచ్చి చెప్పింది ఒకటే చెప్తే నేను చెప్పిన దానికి తేడా ఉంటది. కాబట్టి అన్న పంగ మల్లేశం అన్న గారికి ఒకసారి ఆ శామీర్పేటలో మీటింగ్ అయినప్పుడు ఒకసారి చెప్పిన, అన్న వాళ్ళు పిలుతారు వీళ్ళు పిలుస్తారు అందరూ పోతాను అన్న, ఎవరైతే ముందు పడతలేరన్న, లాస్ట్ అండ్ ఫైనల్ మీరు ఉద్యమం చేయండి, దాని వెనకాల మేము అందరం ఉంటాం, వరంగల్ జిల్లా ఉంటాం, తోటలు అందరూ ఉంటాం అని చెప్పడం జరిగింది. అన్నగారు దానితోని పాపం చాలా ఇబ్బంది పడి చాలా కష్టపడి ఎంతో ప్రయాసాలు ఓర్చుకొని ఎన్నో రకాల వార్నింగ్లు అన్నను మీకు తెలియదు కాదు, అన్నను హౌస్ అరెస్ట్ కూడా చేసారు. ఒకసారి పెట్టినప్పుడు మీటింగ్ ఇక్కడ పెట్టినప్పుడు 300 మంది 400 మంది వరకు పర్మిషన్ ఉండే కాబట్టి అన్నగారిని హౌస్ అరెస్ట్ కూడా చేసి పాపం ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అయినా కూడా పాపం ఆయనకు యాక్చువల్ ఏంటంటే ఈ యొక్క పని చేయాల్సిన అవసరం లేదు, అయినా కూడా ఆయన ఆర్ఎంపీ దాంతోనే పైకి వచ్చింది కాబట్టి ఆర్ఎంపీ కోసం ఆయన కష్టపడతాడు. కానీ ఇందులో ఇన్ని గ్రూపులు ఉన్నాయన్న సంగతి మీకు తెలియదు. వాస్తవం ఏంటంటే నాకు తెలియదు, నేను కూడా కొత్తగా వచ్చిన. ఈ సంఘం అంటారు, ఆ సంఘం అంటారు, 30-40 సంఘాలే రాష్ట్ర నాయకులు. అసలు ఒక దేశానికి ఒక ప్రధానమంత్రి ఉంటాడు, అదే రకంగా ఒక సీఎం ఉంటాడు. కానీ మన దగ్గర మాత్రం 20 నుంచి 30 మంది రాష్ట్ర నాయకులు ఉన్నారు. ఏ నాయకుని దగ్గర పోవాలని అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఈ నాయకుడు పిలుస్తాడు, ఆ నాయకుడు పిలుస్తాడు. అసలు ఎవరైతే పని చేస్తే అందరూ కలిసి రండి అని చెప్పి ఒక సమైక్య పెట్టుకున్నది వీళ్ళే, చేసింది వీళ్ళే. కానీ ఈ రోజున ఆ సమైక్య కింద వీళ్ళు రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే ఇగోలు, నాకు పేరు రావాలి నాకు పేరు అని చెప్పేసి మన ఆర్ఎంపీ అందరూ సర్వనాశనం చేస్తారు. వాస్తవం చెప్పాలంటే వీళ్ళ యొక్క ఇగోల వల్ల మనందరం సర్వనాశనం అవుతాం. ఎందుకంటే వాళ్ళందరూ they are very settled persons, బాగున్నారు. మనం ఈ రోజున ఇంజక్షన్లు ఇస్తే బతికే రోజులు ఉన్నాయి మనకు. అంతేగాని ఈ రోజున మన గురించి ఆలోచన ఇవ్వలేరు. అందరు వెరీ సెటిల్డ్ పర్సన్స్, కార్లు వస్తాను పోతాను చేస్తాను. కానీ మరి మనము ఒక నాయకుడిని ఫోన్ చేస్తా అంటారు అంటే మీరు ఆగాలయా, ఇంజక్షన్ లేదు, మీరు మరి ఏం చేసి బతకాలి అంటే ఏం చేయవలసిన ఆగాలి మీరు అంతే అంటాడు. మరి ఏంటన్నా మరి నెల రోజుల నువ్వు ఏదో చేస్తా చెప్పినా కదా, ఏదో పీక్తా చెప్పినా అంటే ఏం పీకలేదా అంటే గట్లాంటి మాటలు మాట్లాడద్దంటే మరి ఏం మాట్లాడాలి? మరి 6 నెలలు అయితే నువ్వు చెప్తున్నాను, ఇప్పుడు వారికి ఏం చేసావు మరి ఆయన అడిగితే వాళ్ళ కోపం వస్తుంది. కానీ ఇప్పుడు ఈ రోజులలో మనము దొంగలం దొంగలం అనేసరికి ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా? దొంగతనం చేసిన వాడికి దొంగలం. కానీ ఈ రోజున డాక్టర్ సాబ్ బాగున్నామంటారు, డాక్టర్ సాబ్ మంచిగా రోజులు పోయి వాళ్ళు చెప్పినట్టుగా మనం బోర్డు వీకేసినాం, ప్రాథమిక చికిత్స తీసేసినాం. అయినా కూడా మనకు ప్రజల దగ్గర నుంచి చాలా బాగా ఆదరణ ఉన్నది ఇప్పటికి కూడా. కానీ ఇప్పుడు మా దగ్గర మేము ఆ రోజున మా వరంగల్లో పనిచేసినప్పుడు మా ప్రజలందరూ బ్రహ్మరథం బట్టి మా పైన దాడులు జరిగితే మేము వస్తాం, వాళ్ళ సంఘాలు చూస్తామని చెప్పడం జరిగింది. అదే రకంగా మన సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఒకటో రోజున 130 మంది మీద దాడులు చేసినప్పుడు వాళ్ళ నాయకత్వం కరెక్ట్ ఉండడం వల్లనే జరిగింది. అదే రకంగా ప్రతి జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం కానీ, ప్రతి జిల్లాలో ఉన్నటువంటి మండలాధ్యక్షులు కానీ స్టాండర్డ్ గా ఉండండి. ఈ సంఘం ఆ సంఘం 10 మంది కలిసి ఒక సంఘం, 5 మంది కలిసి సంఘాలు పెట్టుడు కాదు. కానీ ఆర్ఎంపీకి న్యాయం చేసేటువంటి సంఘాలు ఉంటేనే మనం బాగుపడతాం. మనం దొంగలం కాదు, లంగలం కాదు. 4-5 సంవత్సరాలు హాస్పిటల్లో పనిచేసి ఎన్ని రకాల పని చేసినామంటే మీరు ఎలా కొత్తగా పాతలో అయితే వాళ్ళ కార్ల కాయలు తుడిచినాం, అన్ని చేసినాం, డ్రైవింగ్ చేసినాం, చెప్పులో కుట్టించినాం. ఇంకా వీళ్ళు చేసే పనులన్నిటికీ మనం ఉన్నాం. కానీ ఆ రోజు వాడుకున్న వాళ్ళంతా ఈ రోజున హాస్పిటల్ డెవలప్ అయిన తర్వాత మన మీదే దాడులు చేసి మన పైననే మనం దొంగలుగా సృష్టించి ఈ రోజున మన కడుపు కొడుతున్నారు. ఇప్పటికే మనందరము చాలా ఇబ్బందులు ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఇంజక్షన్ చేస్తేనే గ్లూకోజ్ పెట్టిస్తలేరు. మరి ఎవరు ఎట్లా మనకు పైసలు ఇస్తారు? ఇంజక్షన్ ఇస్తేనే పైసలు ఇస్తారు మనకు. ఇంజక్షన్ ఇస్తే మనం మరి ఏమన్నా ఏదైనా డైక్లోఫినాక్ నార్కోటిక్ డ్రగ్స్ అని అది కానీ మరి ఏమి చేయాలి మరి పేషెంట్ కు? కడుపులో ప్లేస్ వచ్చి ముత్తుకుంటా అంటే మనకి ఏమి ఇస్తాం మనం? కిడ్నీ నొప్పి వస్తే మనకి ఏమి ఇస్తాం? కాబట్టి మా పైన విపరీతంగా దాడులు చేసేది వీళ్ళే. తర్వాత వీళ్ళే మనల్ని పిలుస్తారు, వీళ్ళు హాస్పిటల్ డెవలప్ అయ్యేదాకా వాడుకుంటారు మంచిగా. ఎంత మంచిగా వాడుకుంటారు అంటే ఇక చెప్పద్దు, ఇక అంత మంచిగా వాడుకుంటారు. అన్ని చేస్తారు, లాస్ట్ వచ్చినాక మీరు దొంగలంటారు. ఒకరేమో దొంగలు అంటాడు, ఒకరు తెల్లారి ప్యాడ్ ఇస్తాడు. ఏంది పరిస్థితి? మేము దొంగలమా లంగలమా మాకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు మన పంగమల్లేశం గారు ఒక్కసారి వినండి అన్న, ఇక్కడ దాకా తీసుకొచ్చినన్న చాలా సంతోషం. మీరు దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి మా ఆర్ఎంపీలకు శిక్షణ ఇచ్చే విధంగా, అదే రకంగా మాకు న్యాయం జరిగే విధంగా చేయాలి. ఎందుకంటే మా వరంగల్ జిల్లా మొత్తం ఎప్పటికీ మీకు చాలా అండగా ఉంటుందన్న. ఎందుకంటే అందరు చెప్తే బాగుంది, వేరే చెప్తున్నా. కాబట్టి ఎవరెవరో సంఘాలు పెట్టి ఏదేదో చేసి మనల్ని ఇబ్బంది పెడతారన్న. త్వరలో ఒకసారి భారీ ఎత్తున బహిరంగ సభ పెట్టాలి అన్నగారు, పరమేశ్వర గారు. ఒక్కసారి మీరు భారీ ఎత్తున బహిరంగ సభ పెడితే మేము దాదాపుగా ఒక 20 నుంచి 30 వేల మంది మొత్తం వచ్చేసి బహిరంగ సభను మేము విజయవంతం చేస్తామన్నా. ఎందుకంటే మీరు ఎంత కష్టపడుతున్నారో మాకు తెలుసు, మేము చూస్తున్నామన్నా. ప్రతిసారి మీకు ఫోన్లో మాట్లాడుతున్నా, మీరు ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో చేస్తున్నారు. మా ఆర్ఎంపీలకు మీరు చేయాల్సిన అవసరం, ఎందుకంటే మీకు ఆల్రెడీ షెడ్యూల్ కాబట్టి మీరు మా కోసం కష్టపడుతున్నారు, చాలా సంతోషం. మీరు ఖచ్చితంగా ఇక్కడ దాకా తీసుకొచ్చారన్న కొసకచ్చిందిగా, కొసకచ్చినాక దేనికి కూడా మీరు భయపడకుండా, దేనికి కూడా మీరు ఆల్రెడీ తెలంగాణ ఉద్యమంలో చాలా ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి కాబట్టి అన్న కొసకచ్చింది అన్న మమ్మల్ని అందరూ వదిలి పెడతారు. దయచేసి మీరు మమ్మల్ని కొసకచ్చింది కాబట్టి దీన్ని ఏదో ఒకటి చేయండి. ఇంకో విషయం మీటింగ్ అయినా రేపు దాని స్టార్ట్ రేపు మళ్ళా.
రేపు స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ వాళ్ళంతా ప్రణాళిక చేసుకుంటారు. మనం ఎప్పుడు మీటింగ్ పెట్టినా తెల్లారి దాడులు చేస్తారు. కాబట్టి ఎవరు భయపడకండి, ఎవరి పరిధిలో వాళ్ళు వైద్యం చేయండి, వైద్యం చేసుకోండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు కొంత ఇంకా కూడా చెప్తే వినట్లేదు. కొంతమంది తిరుపతిలో బోర్డు పెడతారు, ఫోన్ చేస్తే కూడా వాళ్ళు ఏదో మాట్లాడతారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి నాయకులు కానీ మండల అధ్యక్షులు కానీ ఎవరైనా కానీ దగ్గర ఉండి మీరు ఒక కంపేసుకొని అలాంటి చేసుకుంటే బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. అదే రకంగా మన మిట్టపల్లి రాజమౌళి గారు చాలా బాగా కష్టపడి ఎంతో చేస్తున్నారు పాపం. అన్నగారికి ప్రత్యేకంగా హుసేన్ గారు హైదరాబాద్ లో పాపం ఆయన సంపాదన అంతా పోగొట్టుకొని ఖర్చు పెట్టుకొని తిరుగుతుండ్రు. కాబట్టి కాజా గారు కానీ వీళ్ళు గారు వీళ్ళు చాలా బాగా కష్టపడుతున్నారు అన్న. మా అందరినీ మీరు దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ మేము కంపల్సరీగా మేము అండదండగా ఉంటామన్నా. వరంగల్ జిల్లానే కాకుండా నిజామాబాద్ కానీ టోటల్ కానీ వాళ్ళకు ఒక 20% ఉన్నారు, వాళ్ళు 10% ఉన్నారు అంతే. ఎవరంటే మన దగ్గర ఓడిపోయిన వాళ్ళు, అదే రకంగా పక్క పోయిన వాళ్ళు అందరు కలిసి కమిటీ వేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే వరంగల్ జిల్లా వరంగల్లో మీటింగ్ పెట్టాలంటే వరంగల్ జిల్లా అధ్యక్షుడు ఎవరో తెలియకుండా వాళ్ళు మీటింగ్ పెడతారు. నేను ఫోన్ చేస్తే వరంగల్ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు కదా పల్లెటూరు అంటారు. ఇప్పటి వరకు వరంగల్ జిల్లా అధ్యక్షుడు తెలియదు వాళ్ళకు. అదే రకంగా నిజాం ఎవరి జిల్లాకు తెలియకుండా వాళ్ళు మీటింగ్ పెట్టి ఎవరు నలుగురు చూసుకొని వాళ్ళని పట్టుకొని కంపేసి దొంగ కమిటీ అంటారు వీటిని, కంపేసి ఈయన అధ్యక్షుడు, మండల కమిటీలో ఏర్పాటు చేసిన వాళ్ళు, మేకర్ షాపులు ఉన్న వాళ్ళు వాళ్ళని కూడా పెట్టి ఓ కంపేసి ఈయన మండల అధ్యక్షుడు అని చెప్పి అలాంటి వాళ్ళని పట్టుకొని తిరుగుతారు తప్ప కరెక్ట్ గా ఒక నాయకుడు అంటే ఖచ్చితంగా 5 నుంచి 10,000 20,000 మంది ఉంటున్న వాళ్ళ నాయకులు. కానీ వాళ్ళు వెనక ఎంతమంది ఉన్నారు అనేది ఒకసారి వాళ్ళు వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడుతున్నాను. అదే రకంగా మా వరంగల్ జిల్లా ఎప్పుడైనా సరే ప్రతి ఉద్యమానికి, ఎందుకంటే మా వరంగల్ అనేది పోరుగడ్డ, మా దాంట్లో ఏకతాటిపైన మేము 13 మంది మండలాధ్యక్షులతో ఏకగ్రీవంగా ఎన్నికైనా మొట్టమొదటిసారి ఎన్నికైనా. అంతేగాని ఎవరెవరు అధ్యక్షులు అని చెప్తున్నారు అలాంటిది ఏం లేదండి. ఒకవేళ అధ్యక్షులు ఉంటే వాళ్ళ ప్రూఫ్ చేయమనండి, వాళ్ళ మండలాధ్యక్షుల పేరు చెప్తే మేము సంతోషం.